Hello friends, welcome to my channel. ఈరోజు నేనేం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చాలా సింపుల్ ఈజీ వేలో నేను మీకు mutton curry ప్రిపేర్ ఎలా చేయాలో చూపిస్తానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కాక కాస్త సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అది కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచేసి ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేయాలండి. పసుపు వేసేసి మళ్ళీ ఇంకో కాస్త కలుపుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటిదప్పట్లో ఫ్రెష్గా మనం పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ బాగా కలిపి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచేసి ఉల్లిపాయ ముక్కల్ని, ఆ తర్వాత మటన్ని మంచిగా కడిగి పెట్టుకున్న మటన్ని తీసి అందులో వేసుకుంటే సరిపోతుంది. మనం మటన్ కాస్త కొందరు ఏం చేస్తారంటే మటన్ ముక్కలకి ఉప్పు కారం పట్టించేసి కాసేపు నానేక ఆ తర్వాత చేయడం అవసరమే లేదండి. సింపుల్ ఈజీ వే అని చెప్పాను కదా, ఈజీ వేలో నేను మీకు చూపిస్తున్నాను. ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం వేసాను, రెడ్ చిల్లీ. మీరు కావాలనుకుంటే ఈ క్వాంటిటీని బట్టి కూడా పెంచుకోవచ్చు. ఆ తర్వాత చుట్టూ మళ్ళీ ఒకసారి కలిపేసుకొని తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎక్కువ తినాలంటే ఎక్కువ తక్కువ. ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వేసాను హాఫ్ కేజీ మటన్కి. చూసారు కదా, ఎక్కువ ఈ మధ్య ఇప్పుడున్న మూమెంట్లో ఎక్కువ తినకూడదు సాల్ట్ కాబట్టి నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసాను. వేసేసి కాస్త మగ్గాక ఒక పోసేసి కాస్త ఇంకొకసారి కలిపి మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక టెన్ విజిల్స్ వచ్చేదాకా ఉంచితే చాలా బాగా ఉడుకుతుంది.
Two glasses water.
ఎందుకంటే ఎంత మంచిగా ఉడికితే పిల్లలకైనా పెద్దలకైనా ఈజీగా తినాలనిపిస్తుంది, మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకనే నేను చెప్తున్నాను. చూసారు కదా, ఆల్రెడీ ఉడికేసిపోయిందండి కర్రీ. చూసారు కదా, చూస్తుంటేనే వావ్. ఇప్పుడు నేను ఇంట్లో తరిగి ఇంట్లోనే కొబ్బరి పొడి గీసి పెట్టేసుకుంటాను కాబట్టి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి వేసాను, ఒక వన్ టేబుల్ స్పూన్ మటన్ మసాలా వేసాను, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. మటన్ మసాలా అనేది అది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, స్కిప్ చేసుకోవచ్చు. అయినా కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేను కాస్త కొత్తిమీర వేసి మళ్ళీ ఒక్కసారి కలిపాను, ఎందుకంటే కొబ్బరి పొడి వేసి కాబట్టి ఇంకొక విజిల్ వచ్చేదాకా సిమ్లో వేస్తే సరిపోతుంది. చూసారు కదా, mutton curry రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్ అండ్ easy process. కొందరు ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ నాననిద్దాము అది ఇది అంటారు, అవసరం లేదండి, సింపుల్. నేను చేసే ఈ నాన్ వెజ్ మాత్రం మా ఇంట్లో చాలా బాగా వస్తుంది. నిజానికి మా అత్తయ్య చాలా బాగా చేస్తుంది, సో అది నాకు వచ్చిందని వీళ్ళు అంటారు. నాకైతే అట్లా అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఇక్కడ పులావ్తో బిర్యానీతో mutton curry టేస్ట్ చూపిస్తున్నాను, చాలా బాగుంది. సో మా పెద్ద పాప కూడా చాలా ఇంట్రెస్ట్, చూసి మమ్మీ సూపర్ ఉంది అన్నది. సో అందుకే నేను ఈ వీడియో పెట్టానండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇట్లాంటి వీడియోస్ ఇంకా ఎన్నో పెడతానండి నాన్ వెజ్ సంబంధించి. Thanks for watching.